భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో మొత్తం ఎనిమిది మంది ఎంపీటీసీలకు గాను ఆరుగురు ఎంపీటీసీలు హాజరై అవిశ్వాసానికి అనుకూలంగా ఓటు వేశారు. ఇద్దరు ఎంపీటీసీలు ఈ సమావేశానికి హాజరు కాలేదు. హాజరైన ఎంపీటీసీలు మాట్లాడుతూ ప్రస్తుత ఎంపీపీ ఒంటరి ఒంటెద్దు పోకడ అన్ని గ్రామ పంచాయతీలను సమానంగా చూడనందున అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది.
తీర్మానం నెగ్గడం చాలా సంతోషంగా ఉందన్నారు. తదుపరి కార్యాచరణ అనంతరం చర్చించుకుని నిర్ణయిస్తాము. ఎంపీటీసీలు భద్రం గణేష్, అనిత, విజయ్, వసంతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా డిఆర్ఓ పర్యవేక్షణలో జరిగింది.
ఈరోజు మేము ఒక ఒకటే చెప్పదలుచుకున్నాం. రెండున్నర సంవత్సరాలు విజయలక్ష్మి గారికి అని, రెండున్నర సంవత్సరాలు అనిత గారికి అని చెప్పేసి మేము అనుకున్నాము. దాని ప దాని ప్రకారమే అగ్రిమెంట్ జరిగింది. అగ్రిమెంట్లో మేము ఎంపీటీసీలము విజయలక్ష్మి గారితో సహా వాళ్ళ హస్బెండ్తో సహా అందరము సంతకాలు పెట్టాము. ఈ అగ్రిమెంట్ ప్రకారమే మేము ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టాము. ఆ అవిశ్వాస తీర్మానంలో మేము ఎలాగైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా మాట ప్రకారం మేము నిలబడ్డాము. అలా అదే ప్రకారము ఈమెకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాము. మాట తప్పకుండా మేము సపోర్ట్ చేస్తున్నాము అనితకి, అంతే. దానికి మించి వేరే ప్రెషరు అట్లాంటిది ఏమీ లేదు. మేము మాట ఇచ్చిన ప్రకారం మాట ప్రకారం చేస్తున్నాము. అగ్రిమెంట్ ప్రకారం మేము ఫాలో అప్ అవుతున్నాం, అంతే. ఆ అగ్రిమెంట్.
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడో తారీఖున ఆర్డీఓ గారికి మేము అవిశ్వాస సుజాతనగర్ మండలకు సంబంధించి అవిశ్వాస తీర్మానం మూవ్ చేయడం జరిగింది. అందులో మేము పొందుపరిచిన అంశం ఏంటంటే, ఎంపీపీ గారు విజయలక్ష్మి గారు మండల పరిషత్తులో అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎంపీటీసీలని సమానంగా చూడకపోవడం కారణంగా అందరినీ మండల పరిషత్ మండలం సుజాతనగర్ మండలం అభివృద్ధి జరగాలంటే ఇలాంటి ఎంపీ వ్యక్తులు ఉంటే మండలం అభివృద్ధి జరగదన్న ఒక ముఖ్య ఉద్దేశంతో అవిశ్వాసం తీర్మానం మేము మూవ్ చేయడం జరిగింది. అది ఈ రోజున ఈ రోజున దానికి అవిశ్వాసం మేము ఆరుగురు ఎంపీటీసీలం వచ్చి అవిశ్వాసానికి అనుకూలంగా ఓటేసాం. అవిశ్వాసం నెగ్గింది. మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమం ఎవరు ఎంపీబీ ఏంటి ఏందనేది కాంగ్రెస్ పార్టీ నుంచి మా మా వైపు నుంచి, సిపిఐ నుంచి, మా మిగతా పార్టీలు, మా ఆరుగురు ఎంపీటీసీలు రాజకీయాల అతీతంగా ఈ మండలం ఎవరైతే బాగుంటుంది అనేది పార్టీ రాజకీయ పార్టీలు కూర్చొని నిర్ణయాలు తీసుకుంటాయి.